To S S C Media
Shivasai family members అందరికీ నమస్కారం. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ రివ్యూ మీటింగ్ ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమల మేడం గారు, ఆర్ఎస్ బండారు సరిత మేడం గారు, ఏఆర్ఎస్ దొంత కనకలక్ష్మి మేడం గారు, సీనియర్ ఇన్ఛార్జ్ జనగామ సుగుణ మేడం గారు, జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత మేడం గారు and insurance incharge Anisetti Swapna madam గారు, మ్యారేజ్ బ్యూరో ఇన్ఛార్జ్ పులికంటి సుజాత మేడం గారు మరియు మంచిర్యాల అకౌంటెంట్ మాచర్ల మోనికా మేడం గారు మరియు పెద్దపల్లి అకౌంటెంట్ పరశ శారద మేడం గారు, పిఆర్ఓ పెనుగొండ స్వాతి మేడం గారు, ఏడిఎస్ చిలుక ప్రేమలత గారు, సీనియర్ ఎంఎస్ జగన్నాథుల భారతి గారు, ఎంఎస్ కల్లపల్లి వాణి గారు, ఎంఎస్ బెక్కం రమ్య గారు, జూనియర్ ఎంఎస్ సాయి శ్రేష్ఠ గారు, కేజీఏ రాణి గారు, విఎస్ దబ్బెట రజిత గారు, ఈ రజిత గారు, ఎంఎస్లు, విఎస్లు మరియు న్యూ మెంబర్స్ మరియు గ్రూప్ మెంబర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని గోదావరిఖని బ్రాంచ్ మేనేజర్ కుమారి సునీత మేడం గారు మరియు సీనియర్ అకౌంటెంట్ రాచమల్ల సంధ్యారాణి మేడం గారు మరియు జూనియర్ అకౌంటెంట్ బోయిన శ్రీలత మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి చేతుల మీదుగా ఫీల్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది.
పై పోస్ట్ ఇస్తే ఇంకా మంచి వర్క్ అని చెప్పి ఎన్ని బ్రాంచ్లు కాదు, ఎన్ని డిస్టిక్లు, ఎన్ని విలేజ్లు, అన్నీ మీకు ఐడియానే ఉంది.
అనంతరం కమల మేడం గారు మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడం జరిగింది.
మామూలుగా స్టార్టింగ్ కుక్కలగూడూరు నుంచి మనం స్టార్టింగ్ విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేసింది.
అనంతరం భోజన కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మంచి ఇన్సూరెన్స్ పాలసీలు దీని పేరు పత్తిశారద, మీకు కూడా అందరికీ ఐడియానే ఉంది.
సో ఇదండి గోదావరిఖని బ్రాంచ్ ఆఫీసులో జరిగినటువంటి రివ్యూ మీటింగ్ మరియు ప్రమోషన్ల జాతర.
తన పేరు అనిశెట్టి స్వప్న. ప్రతి ఒక్కరికి పరిచయం, అందరికీ తెలుసు.
Thank you, thank you to all. నేను మీ Divya Kiran, S S C Media One channel, Shivasai group.
ఆ ప్రతి ఒక్క దాంట్లో గోల్డ్గా accountant కూడా వర్క్ చేసింది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మరిదికి ప్రాబ్లం, తను కూడా విలేజ్ సూపర్వైజర్ నుంచి వచ్చి నమ్మకం ఆయన వర్క్ చేయాలి. ఆటోమేటిక్గా వాళ్ళు ఎంత కష్టపడాలో అంత కష్టపడి ఇప్పుడు కష్టపడండి, కొన్ని రోజులకి కూర్చుంటారు. నేను అప్పుడు కష్టపడితేనే కదా ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. మీరు కూడా ఈ పొజిషన్కి రావాలా వద్దా? రావడానికి కోసం ఇట్లా లాగా కష్టాన్న అయినా సరే నేను అక్కడనే ఉంటా అంటే ఏం చేస్తాను చెప్పండి. నాలాగా కావాలా? నాకు కూడా మీలానే ఉన్నాయి కదమ్మా. ఒకటే నోరు, రెండే కళ్ళు, ఆ రెండే చెవులు, రెండే చేతులు, ఇదంతా ఒకటే శరీరం. మరి మీకు ఉంటే నాకు ఎక్కువ ఏం లేవు కదా, అందరం ఒకే మనుషులము. మరి మరి ఎందుకు చెయ్యాలి? ఖచ్చితంగా కమలా మేడం స్థాయికి రావాలి. అక్కడ కూర్చొని నేను కూడా ఇట్లా మాట్లాడాలని గోల్ పెట్టుకోవాలి కదా. అందరూ పెట్టుకోవడం వల్ల ఏమైనా తప్ప నష్టమా? లేదు కదా.
అట్లా వర్క్ చేయడం వల్ల ఏదో ఒక రోజులో మనం ఇట్లా గోల్ పెట్టుకొని వర్క్ చేయడం వల్ల మనం ఖాళీగా కూర్చున్నా మన మైండ్ అనేది ఖాళీగా కూర్చున్నా అనేది దానిలో యాడ్ చేసిస్తారు. ఈ మూడు వేల రూపాయలు అనేది గ్రూప్ పది మంది కలిపి వేసుకుంటారు కనుక మూడు వేలకు గాను ఒకటి బాండ్ ఇస్తారు. అది గ్రూప్ లీడర్ దగ్గర వాళ్ళ దగ్గర జాగ్రత్తగా అన్ని దాచిపెట్టాలి. ఇది దీనికోసం అని చెప్పి నెక్స్ట్ మంత్ నుంచి ఐదు వందల రూపాయలు చొప్పున సేవింగ్ చేసుకుంటారు. దానికి నెక్స్ట్ మంత్ నుంచి ప్రతి ఒక్కరికి మనం బ్యాంక్లో డబ్బులు వేసుకుంటే ఎట్లా మెసేజ్ వస్తుందో అట్లనే ప్రతి ఒక్క మెంబర్కి మెసేజ్ వస్తుంది. మళ్ళీ ప్రతి నెల రిసీట్ వస్తుంది. ఇక్కడ డబ్బులు కూడా గల్లంతా ఏది ఉండదు. మీరు ఎంత కట్టిరు అనేది మంత్లీ మంత్లీ మీరు మర్చిపోయినా సొసైటీ అనేది మీరు ఎన్నో రెన్యువల్ చేసిరు అనేది అక్కడ మెన్షన్ చేసుకుంటూ మెసేజ్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇది చెప్పాలి. ఇట్లా వరుసగా ఆరు నెలలు అనేది కట్టిన తర్వాత మీకు షాంపీ లోన్ అనేది ఇస్తాము. షాంపీ లోన్ ఎందుకు అనేది ఆరు నెలల తర్వాత ఇస్తాము అంటే మీరు గ్రూప్ అనేది చేసుకున్నారు, మీకు లోన్ ఇవ్వాలంటే మిమ్మల్ని మేము అబ్జర్వ్ చేయాలంటే ఎట్లా వీళ్ళు ఆరు నెలల వీళ్ళ పొదుపులు ఎట్లా కట్టిండ్రు అని చెప్పి మిమ్మల్ని పరీక్ష కాలం అనుకోని ఇట్లా ఎట్లా అనుకోని ఆరు నెలల తర్వాత మీరు కరెక్ట్ కట్టిండ్రు అని అనిపిస్తే ఆరో నెల సేవింగ్ అంటే పొదుపు వేసిన తర్వాత మీకు లోన్ ఫామ్ అనేది ఇస్తాం. ఏడో నెల పొదుపు వేసిన తర్వాత మీకు ఈ షాంపే లోన్ అనేది యాభై వేలు యాభై వేలు అంటే అప్పటికి మీ గ్రూప్ పొదుపులు కలిపి గ్రూప్ పొదుపులు పర్సనల్ పొదుపులు కలుపుకున్నా సరే ఐదు వందల రూపాయల చొప్పున ఏడు నెలలకి మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఒక్కొక్క మెంబర్కి పదిహేను వందల రూపాయలు అంటే గ్రూప్ మొత్తానికి పదిహేను వేల రూపాయలు ఆ సొసైటీ మా సొసైటీ కలిపి మీకు లోన్ అనేది ఇస్తున్నాం. మీ పొదుపు కంటే ఎక్కువ అమౌంట్ అనేది మీ దగ్గరనే ఉంటుంది అని చెప్పి ఇది మళ్ళీ ఫస్ట్ మంత్ ఆరు వందలు కట్టిరు, తర్వాత నుంచి ఐదు వందలు కట్టిరు. లోన్ వచ్చిన తర్వాత నుంచి ఐదు వందల రూపాయలు అస్సలు, యాభై రూపాయలు వడ్డీ, ఐదు వందల రూపాయలు పొదుపు. ఐదు వందల రూపాయలు పొదుపు అనేది ఆరు సంవత్సరం
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథుల భారతి. నేను శివసాయి కంపెనీలో ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ కంపెనీలోకి రావడానికి కారణం బండారు సరిత మేడం ద్వారా ఈ కంపెనీలోకి రావడం జరిగింది. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ఎంఎస్ఆర్ గారికి, కమలా మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. Thank you sir, thank you madam.
Shivasai family members అందరికీ నమస్కారం. నా పేరు అంశు స్వప్న. నేను ఈ శివసాయి ఫ్యామిలీలో ఒక మెంబర్ ఉండడం చాలా హ్యాపీగా ఉంది. నేను విలేజ్ సూపర్వైజర్గా జాయిన్ అయ్యి అతి తక్కువ టైంలోనే ఎంఎస్గా, డిఎస్గా కూడా ప్రమోషన్ తీసుకున్నాను. అండ్ ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్గా మనకు గోదావరిఖని బ్రాంచ్కి ఎక్కువ హైయెస్ట్ బిజినెస్ వచ్చింది. అలాగే ప్రతి ఒక్క బ్రాంచ్ కూడా ఇలాగే రావాలని అందరం కలిసికట్టుగా ఈ work.
Good morning Shivasai family members అందరికీ. ఆ, నా పేరు చిలక ప్రేమలత. నేను శివసాయి కంపెనీలో డిఎస్గా వర్క్ చేస్తున్నాను. ఆ, అలాగే ఈరోజు రివ్యూ మీటింగ్ అనేది.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా యొక్క నమస్కారం అండి. చైర్మన్ సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి నా యొక్క ధన్యవాదములు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు బెక్కెం రమ్య. నేను మాచర్ల మౌనిక మేడం ద్వారా నేను Good morning Shivasai family members. నా పేరు మాచర్ల మౌనిక. నేను స్వాతి మేడం ద్వారా మన శివసాయిలో.
ఒక లక్ష ఎనభై వేలు ఒక లక్ష ఎనభై వేల బిజినెస్ అనేది మండల సూపర్వైజర్ సాలరీ అనేది తీసుకుంటే కనుక ten thousand salary three thousand ఇవ్వండి. నువ్వు చేస్తావా, నీ టీం ద్వారా చేస్తావా? పదమూడు వేల రూపాయలకి పది మంది విఎస్ఎల్ పెట్టి వాళ్ళతో వర్క్ చేయించుకుంటా ఒక్కలా ఏమని చెప్తలేదు. అప్పుడు ఒక పదివేల రూపాయల సాలరీ మూడు వేల రూపాయలు ఇవ్వండి. అది పీడిఎఫ్ లో మన సాలరీ షీట్ లో కూడా రాసి ఉంటుంది. అప్పుడు మండల సూపర్వైజర్ నుంచి డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ ప్రమోషన్ చేస్తాం. డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ ఏం చేయాలంటే మళ్ళీ సేమ్ అరవై అరవై అరవై, ఫస్ట్ ఏమో అరవై అనుకున్నాము, మొదటి నెల ఇరవై, రెండో నెల ఇరవై, మూడో నెల విలేజ్ సూపర్వైజర్. తర్వాత మళ్ళీ.
బాగుందా మేడం?
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.